మన మనందరం ఆ, ప్రతి నెల ఒకటో తారీఖున ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా గౌరవ తిరుపతి ఆ, నియోజకవర్గ శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారితో, తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారితో ఈరోజు మనం తిరుపతి పట్టణంలో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ముందుకు రాయ్యా.
ఆ, ఇందులో ఆ, మన దీంట్లో భాగంగానే మీ అందరికీ తెలిసిందే, ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే ఖచ్చితంగా అందరు సచివాలయం సిబ్బందితో మనము ninety nine point nine percent pensions అన్నీ కూడా మనం ఒకటో తారీఖునే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అది అది కూడా ప్ర- ప్రతి ఒక్కరికి మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటి వద్దనే సచివాలయం సిబ్బందితో మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.
నువ్వు కెమెరామెన్ ఏమో నాకు
మీరందరూ చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నెల ఒకటో తారీఖున ఒక్కొక్క జిల్లాకి ఆ, వెళ్తున్నారు. ఈ రోజు కూడా మనం చూసినట్టయితే కర్నూలు జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు పెన్షన్ పంపిణీ నిర్వహిస్తున్నారు. మనం కూడా పెన్షన్ పంపిణీ నాలుగు కేటగిరీల్లో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇలా సుమారుగా మన జిల్లాలోని ప్రతి సం- ప్రతి నెలకి నూట పదమూడు కోట్ల పెన్షన్ ఆ, ఆ, డబ్బుల్ని మనము బెనిఫిషరీస్ అందరికి కూడా మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి కూడా తిరుపతి జిల్లా అధికారులందరూ కూడా చాలా చక్కగా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ప్రతిసారి ఫస్ట్ ప్లేస్లో కానీ సెకండ్ ప్లేస్లో ఉంటున్నాము. అంటే అందరికంటే అన్ని జిల్లాల కంటే ముందు చేస్తున్నాము. కానీ ఆరు గంటలకే మొదలుపెట్టి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ మేరకు ఆరు గంటలకే మొదలుపెట్టి పది పదకొండు గంటలకల్లా పూర్తిగా చేస్తున్నాం. ఎవరైనా ఒక- ఒకటి అర ఎవరైనా మిస్ అయితే వాళ్ళకి నెక్స్ట్ రోజు మనము వచ్చి రెండో తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది, పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది.